యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వాక్యాన్ని చదువుకుందాం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును. న్యాయము వలనను నీతి వలనను రాజ్యము స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్యపాలన చేయును. మనకు శిశువు పుట్టెను, అతడు రాజ్యపాలన చేయును, అతడు సమాధానకర్త, అతడు ఆశ్చర్యకరుడు, అతడు బలవంతుడైన దేవుడు, అతడు నిత్యుడగు తండ్రి, అతడు ఆలోచనకర్త అని ఈ అతడు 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 అని రాయబడిన ఇతన్ని గూర్చే ఈ దినాలలో మనం ఆనందించగలుగుతున్నాము, గంతులు వేయగలుగుతున్నాము. ఈయన ఎవరు అంటే మనం ఆరాధిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండు వేల సంవత్సరాల క్రితం దేవుడు నరావతారిగా భూమికి దిగి వచ్చాడు. దేవుడు ఆత్మస్వరూపి. ఆత్మస్వరూపుడైన దేవుడు ఎక్కడ ఉంటాడు అంటే పరలోకంలో ఉంటాడు. పరలోకం ఎక్కడ ఉందంటే పైనుంది. ఆ పరలోక సింహాసనాసీనుడిగా ఆత్మదేవుడు ఉంటాడు. ఆత్మదేవుడు రెండు వేల సంవత్సరాల క్రితం మానవాళిని ఎంతో ప్రేమించిన దేవుడు శరీరధారిగా ఒక కన్య గర్భాన్ని ఎంచుకొని భూమి మీదకి దిగి వచ్చాడు. ఎందుకు దేవుడా భూమి మీదకి నువ్వు దిగి వచ్చింది అని అడిగితే ఆయన అనే మాట ఏంటంటే, నా పోలికగా నేను నరుణ్ణి సృష్టించాను. మొదటి మానవుడైన ఆదాముని నా పోలికగా నేను సృష్టించాను. అతనికి తోడుగా ఒక భార్యను కూడా అతని ఎముకల్లో నుండే తీసి భార్యను కూడా చేశాను. వారిద్దరూ నా పోలిక, నేను ఆత్మస్వరూపిని, వాళ్ళేమో శరీరధారులు. నాకు శరీరం ఉండదు కాబట్టి, నేను ఆత్మస్వరూపిని కాబట్టి దేవుణ్ణి నేను, నాకు శరీరం ఉండదు కాబట్టి నా పోలికగా మనుషుణ్ణి నేను చేశాను.
నేను ఎలా ఉండాలనుకుంటున్నానో అలాగా మనుషుడిని తయారు చేశాను అందంగా. ఆకారం మాత్రమే అందం కాదు, అతని అంతరంగం కూడా అందంగా నేను తయారు చేశాను. అతని హృదయంలో ఎక్కడ ఏ పాపం లేకుండా, దేవుడు నేను నేను పరిశుద్ధుణ్ణి కనుక, దేవుడు నేను నాలో ఏ అసూయ, ఏ ద్వేషం, ఏ పగ, ఏ దొంగతనం, ఏ వ్యభిచారం, ఏ లంచగొండితనం, ఏ అక్రమం, ఏ మోసం ఉండదు కనుక, దేవుడు అనబడే వాడిలో ఏ తప్పు ఉండదు కనుక, నాలాగా తప్పు లేని పరిశుద్ధుడిగా, పాపం లేని పరిశుద్ధుడిగా నేను మనుష్యుడిని చేశాను. నేను పరిశుద్ధుడిని, నేను చేసిన మనుష్యుడు కూడా పరిశుద్ధుడు. అలాగే బ్రతికాం మేము. కానీ ఒక రోజున నా మాట కాదని నన్ను వ్యతిరేకించే దురాత్మ, యుగ సంబంధమైన దేవత, కుటుంబాలు పాడు చేసేవాడు, సంఘాన్ని పాడు చేసేవాడు, నరహత్యల్ని ప్రోత్సహించేవాడు, వ్యభిచారాన్ని ప్రోత్సహించేవాడు, మోసాలు చేసి బిడ్డల జీవితాల్ని పాడు చేసేవాడు ఒకడున్నాడు. వాడి పేరు సాతాను. వాడు దయ్యం, వాడు యుగ సంబంధమైన దేవత. వాడెవడు ప్రభువా అని అడిగితే వాడెవడో కాదు, ఒక రోజున నా దూతే వాడు, నేను సృష్టించిన వాడే. కానీ నా మీదనే యుద్ధం చేయాలనుకున్నాడు వాడు. కన్న తల్లి చేతినే నరకాలనుకున్నాడు వాడు. కన్న తండ్రికే ద్రోహం చేయాలనుకున్నాడు. తిన్నింటి దూలాలే లెక్క పెట్టాలనుకున్నాడు. పెట్టిన చేతినే నరకాలని చూశాడు. నా సింహాసనంలో వాడు కూర్చోవాలనుకున్నాడు. వాడి గర్వాన్ని బట్టి నేను వాడిని తోసేశాను. నా పోలికగా సృష్టించిన మానవులను పాడు చేయటమే వాడి పని. అందుకే కుటుంబాల్లో ఈరోజు సంతోషం లేకుండా చేస్తున్నాడు, నెమ్మది లేకుండా చేస్తున్నాడు. తల్లిదండ్రులు పిల్లలు సరిగా పెంచకుండా చేస్తున్నాడు. పిల్లలు తల్లిదండ్రులు గుండెల మీద తన్నేటట్టుగా చేస్తున్నాడు వాడు. భార్య భర్త ప్రేమగా ఉండాల్సిన భార్య భర్తల మధ్య విభేదాలు సృష్టించి ఒకరినొకరు చంపుకునేటట్టుగా చేస్తున్నాడు. ఉద్యోగాలు చేసే పిల్లల జీవితాలతో ఆడుకుంటున్నాడు వాడు. త్రాగుడికి, మత్తు పానీయాలకి ప్రేరేపిస్తున్నాడు. సమాజాన్ని నాశనం చేస్తున్నాడు. రాజకీయ కక్షలు ప్రేరేపిస్తున్నాడు. దొంగతనాలు ప్రోత్సహిస్తున్నాడు. నరహత్యలు చేసుకోండి తప్పులేదు అంటున్నాడు. అలాంటి వాడు నేను సృష్టించిన మొదటి మానవుణ్ణి, మొదటి మానవ దంపతుల్ని పాడు చేశాడు. వారి పిల్లలైన మీరు కూడా పాపంలోనే పుడుతున్నారు, పాపంలోనే చనిపోతున్నారు, పాపంలోనే చనిపోయి నరకానికి వెళ్ళిపోతున్నారు. అక్కడ కూడా ఏడుస్తున్నారు, దాహం దాహం అని కేకలు వేస్తున్నారు. నేను మిమ్మల్ని ఎంతో ప్రేమించి, నేను ఆత్మస్వరూపిని అయ్యుండి కూడా నరరూపం దాల్చకూడదు అనుకోని కూడా నరుడుగా పుట్టాలంటే నరుడుగా పుట్టాలంటే పరలోకాన్ని విడిచిపెట్టాలి. పరలోకాన్ని విడిచిపెట్టకూడదు అనుకొని కూడా మిమ్మల్ని ప్రేమించి ఏ రకంగానైనా మిమ్మల్ని పాపం నుంచి విడిపించాలనే ఆశతో యోహాను మూడు పదహారు ప్రకారం లోకాన్ని ఎంతో ప్రేమించి నేనే ఆత్మస్వరూపుడైన దేవుణ్ణి ప్రియకుమారుడైన యేసుక్రీస్తుగా శరీరధారిగా కన్య గర్భంలో కన్య గర్భము దాల్చేటట్లుగా చేసి, కన్య గర్భం దాల్చదు, పరిశుద్ధాత్ముని ద్వారా గర్భం ధరించేట్లుగా చేసి ఒక శిశువుగా నేనే మానవాళికి అనుగ్రహించబడ్డాను. నేను నేనే నజరేయుడైన యేసుని, లోకరక్షకుడిని. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనపరుచుకున్నాం. దేవునికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా, హల్లెలూయా. నేను శరీరధారిగా దిగి వచ్చిన కారణం ఇది. పాపంలో ఉన్న మానవుడు సమాధానం లేకుండా బతుకుతున్నాడు, సంతోషం లేకుండా బతుకుతున్నాడు, జీవిస్తున్నాడు కానీ వాడు చచ్చిన వాడితో సమానం. ఎందుకు బతుకుతున్నాడో అర్థం కావట్లేదు, ఏం తింటున్నాడో తెలియట్లేదు, ఏం తాగుతున్నాడో తెలియట్లేదు, ఎన్ని మోసాలు చేస్తున్నాడో అర్థం కావట్లా. కానీ నేను చాలా గొప్పవాడిని అనుకుంటున్నాడు, గర్విస్తున్నాడు, చచ్చిపోతున్నాడు. ఇక్కడ బతికిన డెబ్బై సంవత్సరాలు కాదు, అక్కడ వేల వేల సంవత్సరాలు ఆ ధనవంతుడిలాగా దాహం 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 అని కేకలు వేస్తున్నాడు. వాడెవరు? నేను సృష్టించిన మనిషి. వాడు ఆ విధంగా నాశనం కావటం నాకు ఇష్టం లేక నేను నరావతారిగా భూమికి దిగి వచ్చాను. నశించిన దానిని వెతకి రక్షించడానికి నజరేయుడైన యేసుని అయిన నేను భూమి మీదకి దిగి వచ్చాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా నువ్వు దేని కొరకు దిగి వచ్చావు ఈ భూమి మీద కానీ ప్రశ్నించినప్పుడు ఆయన అంటాడు, మానవుడు పాపంలోనే కొనసాగుతున్నాడు. ఆది కాండం ఆరో అధ్యాయం ప్రకారం మానవుని హృదయాలోచన కేవలము చెడ్డది, మానవ హృదయం మోసకరమైంది, ఎప్పుడు పాపం చెయ్యి పాపం చెయ్యి పాపం చెయ్యి అంటది. వాడు చచ్చిపోతాడు, నరక నరకానికి పోతూ నరకానికి పోతూ నరకానికి పోతూ ఉంటాడు. అక్కడ యమదూతల చేత వేయించబడుతుంటాడు, హింసించబడుతుంటాడు. నా పోలికగా సృష్టించిన వాడు ఇన్ని బాధలు పట్టం నేను చూడలేక నేనే స్వయంగా భూమి మీదకి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు బతికి యవ్వన కాల రక్తాన్ని మానవాళి పాప పరిహారార్థమై శాపగ్రస్తమైన శిలువలో నేను చిందించాను. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనపరుస్తున్నాను.
ఎవరి కొరకు రక్తం చిందించావు ప్రభు అంటే ప్రతి మానవుడి కొరకు చిందించాను. ఏ కులం కొరకు అంటే అన్ని కులాల కొరకు చిందించాను. నిన్ను కులదేవుడు అంటున్నారు కదా అంటే నేను కులదేవుడిని కాదు, ప్రతి మానవుడిని పాపం నుంచి విడిపించగలిగిన నిజ దేవుడిని నేను అంటున్నాడు ఆయన. హల్లెలూయా. అందుకోసం నేను వచ్చాను, అందుకోసం నేను వచ్చానని ఆయన చెప్తున్నాడు. పాపపు దాసత్వం నుండి, మరణ భయము నుండి, ఎప్పుడు మరణం వస్తుందో అర్థం కాని పరిస్థితి. రోజు మరణం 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 అని మరణపు ఖడ్గం మనిషి మీద వేలాడుతూ ఉంది ఈ రోజున. అది ఎవరి మీద ఏ రోజు పడుతుందో ఆ కత్తి తెలియదు. చిన్న బిడ్డల మీద పడుతుంది, పెద్దవాళ్ళ మీద పడుతుంది, వందేళ్ళు దాటిన వాళ్ళ మీద పడుతుంది, అరవై ఏళ్ల మీద పడుతుంది. మరణ భయంలో మానవుడు ఉన్నాడు. కారణం పాపం వల్ల. అదే మొదటి మానవుడైన ఆదాము పాపం చేయకుండా ఉంటే, ఆ దంపతులు పాపం చేయకుండా ఉండి ఉంటే మరణం ఉండేదే కాదు. దేవుడినైనా నేను ఎంతకాలం జీవిస్తానో అంతకాలం మీరు కూడా జీవించేవాళ్ళు. నా జీవిత కాలానికి ఎండ్ లేదు, నేను యుగయుగములు జీవిస్తాను. మీరు కూడా యుగయుగములు జీవించాలని మీ ముత్తాతైన ఆదామున అవ్వని తయారు చేస్తే వాళ్ళు నా మాట కాదని పాపం చేసినందువల్ల మరణపు ఖడ్గం మీ మీదకి వచ్చిందయ్యా. మరణించక తప్పదు పుట్టిన ప్రతి ఒక్కడు. కానీ మరణించిన తర్వాత మరణించేంత వరకు కూడా ఎన్ని బాధలున్నా సమాధానంగా బతకాలని ఆలోచన నాది. మీరు మరణించేంత వరకు కూడా మీకు ఏ అవసరం ఉన్నా నాతో మీరు చెప్పుకోవాలని కోరిక నాది. నేను తగిన సమయంలో మీ కుటుంబంలో ఆరోగ్యాన్ని ఇచ్చేవాడిని, సమాధానం ఇచ్చేవాడిని, మీ అప్పుల బాధ తొలగించేవాడిని, మీకు నెమ్మది కలగజేసేవాడిని, మీ పిల్లల బ్రతుకుల్ని బాగు చేసేవాడిని నేను. అందుకే నేను వచ్చాను, తగిన సమయంలో చేస్తాను. అందుకే భారం మోస్తున్న వారులారా నా యొద్దకు రండి అని నేను కేకలు వేస్తున్నాను. భూదిగంత నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందండి అని నేను కేకలు వేస్తున్నాను. అందుకు నేను భూమి మీదకి వచ్చాను. అందుకు నేను శిశువుగా ఈ భూమి మీద పుట్టాను. నా భుజాల మీద రాజ్యభారం ఉంది. ఒక రోజున మిమ్మల్ని అందరినీ నేను వెయ్యేండ్లు ఇదే భూమి మీద యెరూషలేం పట్టణం రాజధానిగా చేసుకొని పరిపాలించబోతున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ఆ నూతన యెరూషలేము పట్టణంలో యోహాను సువార్త పద్నాలుగు ఒకటి రెండు మూడు వాక్యాల ప్రకారం నేను మీ కొరకు మీ కొరకు స్థలము సిద్ధపరుస్తున్నాను. ఆ స్థలం పేరేంటి తెలుసా? నూతన యెరూషలేము పట్టణం. దగ్గ దగ్గ మరియు సూర్యకాంతముల వలె ప్రకాశిస్తున్నది. పునాదులు కలిగిన పట్టణం అది.
పన్నెండు గుమ్మములు కలిగిన పట్టణం, పన్నెండు పునాదులు కలిగిన పట్టణం, అది పరలోక పట్టణం. హైదరాబాద్ పట్టణం కాదు, పరలోక పట్టణం. అక్కడ పాపం ఉండదు, వ్యాధి ఉండదు, బాధ ఉండదు, కన్నీరు ఉండదు, ఆకలి దప్పులు ఉండవు, మరణము ఉండదు. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనపరుచుకున్నావు. ఆ రాజ్యంలో నన్ను నమ్ముకున్న వారికి, నా రక్తంలో కడగబడిన వారికి, నేను శిశువుగా పుట్టానని, మానవ పాపాన్నంతా నా మీద వేసుకున్నానని, గొల్గొతాలో ఆకాశానికి భూమికి మధ్య శాపగ్రస్తమైన శిలువలో మూడు మేకుల మధ్యలో నేను వేలాడానని ఎవరైతే విశ్వసించి ప్రభువా నన్ను క్షమించు, యేసు రక్తం ప్రతి పాపాన్ని పవిత్రపరుస్తుందని ఒకటి యోహాను ఒకటి ఏడు ప్రకారంగా ఎవరైతే నమ్మి తమ పాపాలు ఒప్పుకొని విడిచిపెడతారో వారందరినీ పరిశుద్ధపరచడానికి నేను వచ్చాను. అలా పరిశుద్ధపరచబడిన వారందరికీ భూమి మీద బ్రతికినంత కాలం సమాధానం ఇవ్వటానికి వచ్చాను. చనిపోతే వాళ్ళని పరలోకానికి తీసుకెళ్ళటానికి వచ్చాను. అంత మాత్రమే కాదు, ఆ నూతన యెరూషలేము పట్టణంలో నా సింహాసనం ఉన్న దగ్గర వాళ్ళు నా ముఖాన్ని చూస్తూ, నేను కూడా వాళ్ళ ముఖ దర్శనాన్ని చేస్తూ ప్రతిరోజు ఆనందంగా సంతోషంగా జీవింపజేయాలని ఆశతో రాజుగా నా ప్రజల్ని చేయడానికి వచ్చాను, రారాజుగా నేను ఉండటానికి వచ్చాను. ఇది నేను ఈ భూమి మీదకి వచ్చిన ఉద్దేశం. దేవునికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. ఇందుకోసం నేను వస్తే నన్ను కులదేవుడు అంటున్నారు, నన్ను మతదేవుడు అంటున్నారు, నన్ను రక్షకుడని గుర్తుపట్టే వాళ్ళు తక్కువైపోయారు. గుర్తుపట్టిన వారు కూడా నా మీద ఆనుకోవటం లేదు. చిన్న బిడ్డ తల్లిని ఎంత నమ్ముతుందో, నేను తల్లినైనా కూడా స్తన్యమిచ్చు తల్లిని నేను నేను స్తన్యమిచ్చు తల్లిని పాలిచ్చే తల్లి లాంటి వాడిని నేను. నన్ను నమ్మట్లేదు. ఇక్కడ చర్చికి వస్తున్నారు, మళ్ళా సిగరెట్లు తాగుతున్నారు. చర్చికి వస్తున్నారు, మళ్ళీ మందు తాగుతున్నారు. చర్చికి వస్తున్నారు, భార్యని హింసిస్తున్నారు. చర్చికి వస్తున్నారు, భర్తల్ని బాధ పెడుతున్నారు. చర్చికి వస్తున్నారు, విగ్రహాలను విడిచిపెట్టట్లేదు. దాన్ని చూసినప్పుడు నాకు వేదన కలుగుతుంది. నేను నా ప్రజల కోసం చేసిన త్యాగం వీళ్ళు ఎందుకు గుర్తించట్లేదని బాధపడుతున్నానని రెండు వేల సంవత్సరాల క్రితం పుట్టి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి మన కొరకు రక్తం చిందించి మరణించి పాతి పెట్టబడి పునరుద్ధానుడై తిరిగి లేచిన యేసు ఈ రోజును కూడా ఆ వేదన చెందుతున్నాడు, కన్నీరు కారుస్తున్నాడు, వేదన పడుతున్నాడు. ఈరోజు ఆయన మనల్ని ప్రశ్నిస్తున్నాడు. దేవుడు మనకిచ్చిన రక్షణ మనం కాపాడుకుంటున్నామా? నాకు చదువు రాదండి, మీరు చెప్పేది ఏం అర్థం కాదండి, అన్నీ అబద్ధాలే నువ్వు మాట్లాడే మాటలు. చదువు రాకపోయినా నేను చెప్పేది ఏది అర్థం కాకుండా నీకు ఉండదు. యేసు నీ కొరకు భూమి మీదకి దిగి వచ్చాడు. యేసు నీ కొరకు రక్తం చిందించాడు. యేసు ఎవరో కాదు, పరిశుద్ధుడైన దేవుడు. నువ్వు నమస్కారం చేయాలంటే ఆయన మాత్రమే అర్హుడు. ఏ పాపము లేనివాడు యేసు. ఇద్దరు పిల్లలు ఉన్నోడికి దండం పెడితే మనకి శాపం తగులుతుంది. వాడు పొరపాటున మన తల మీద చేయబెట్టి ఆశీర్వదించబడదు గాక అంటే వాడి నోటి మాట ఫలించి ఆకాశంలో తిరిగే దేవదూతలు ఆమెనంటే నీకు ఇద్దరు పిల్లలు వస్తారు. రెట్టింపు ఆశీర్వాదం కలుగుదు గాక అంటే నలుగురు వస్తారు. ఒక్క దాంతోనే నువ్వు తన్నులు తింటున్నావు, ఇక నలుగురు దంటే నువ్వు బతికినే బతకవు. ఈ రోజున మనం దండం పెడితే పరిశుద్ధత కలుగుతుంది. ఎవరికి పెడితే కలుగుతుందంటే నాకు తెలిసినంత వరకు నజరేయుడైన యేసుకు దండం పెడితే పరిశుద్ధత కలుగుతుంది. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనపరచండి. ఇంకెవరికి దండం పెట్టినా వాడిలో ఉన్న చెడు మనలోకి వస్తుంది. ఒకటి కొరింథీ పది ముప్పై ఒకటిలో రాసింది, మీరు భోజనము చేసిన పానము చేసిన దేవుడి ఘనత కొరకే చెయ్యండి. మీరు చదువుకున్నా, పెళ్లి చేసుకున్నా, వ్యాపారాలు చేసినా, సేవ చేసినా, కీబోర్డు కొట్టి కీబోర్డు ప్లే చేసినా, పాట పాడినా దేవుని ఘనత కొరకు చెయ్యండి. నేను వాక్యం చెప్పినా దేవుడి ఘనత కొరకు చెయ్యాలి. నా ఘనత కొరకు నేను చేయకూడదు, నా ఘనత కొరకు నేను చేయకూడదు. ఈ విధమైన జీవితాన్ని ఎవరు జీవించగలరో వాళ్ళు నిజమైన క్రిస్మస్ని అనుభవిస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రం. నీ సింహాసనాన్ని మా గమ్యస్థానంగా ఉంచి ఈ భూమి మీద మేము జీవించినంతకాలం సమాధానంగా జీవించి అంతమందు ఆ సింహాసనంలో చేరగలిగే భాగ్యం మాకందరికీ దయచేయమని, సంఘాన్ని, సంఘ సేవకుడిని, కుటుంబాన్ని, విశ్వాసుల్ని దీవించమని నజరేయుడైన యేసునామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరు కూర్చోండి. Thank you. God bless you.